కలగలేదు అని కుమిలిపోతున్నావు, నీలో నీవే చితికిపోతున్నావు, ఆరోగ్యపరంగా చితికిపోతున్నావు, ఆర్థికంగా చితికిపోయావు, ఉద్యోగపరంగా కూడా ఏది లేక చితికిపోతున్నావు. కానీ చితికిపోయిన నీ జీవితాన్ని దేవుడు చూస్తున్నాడు. ఆర్థికంగా చితికిపోయావు, దేవుడు చూస్తున్నాడు. ఆరోగ్యంగా చితికిపోయావు, దేవుడు చూస్తున్నాడు. ఉద్యోగపరంగా ఏది లేక చితికిపోయావు, దేవుడు చూస్తున్నాడు. కుటుంబంలో సమస్యలతో చితికిపోతున్నావు, దేవుడు చూస్తున్నాడు. అన్నీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీ జీవితాన్ని దగ్గరగా దేవుడు చూస్తున్నాడు. నువ్వు భయపడవద్దు. నీ ప్రార్థన పెంచు, విసుకవద్దు. ప్రార్థనలో విసుకవద్దు, ప్రార్థన తగ్గించవద్దు, ప్రార్థన పెంచు, ప్రార్థన ఎక్కువ చేయి. నీ జీవితాన్ని దేవుడు అద్భుతకరంగా మార్చబోతున్నాడు. నీ కథను మార్చబోతున్నాడు, నీ స్థితిని మార్చబోతున్నాడు. దేవుని కార్యాలను చూడబోతున్నావు. ఇది దేవుని కార్యమే. నా జీవితంలో దేవుడు క్షణాల్లో నా జీవితాన్ని ఎంత అద్భుతంగా మారుస్తాడని ఊహించిన లేదే అని నువ్వు ఆశ్చర్యపోయే విధంగా దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయబోతున్నాడు. నువ్వు ఆశ్చర్య